హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈ చెట్టు ఎంతమందికి తెలుసు చెప్పండి? ఈ చెట్టు ఎంతమంది ఇంటి దగ్గర అయితే ఉంది? ఇది మా ఇంటి దగ్గర అయితే చాలా చెట్లు ఉండే, ఇవంతే వనమై ఉండే. మేమైతే మన్నే అంతా క్లీన్ చేసాము, పాములు వచ్చేస్తున్నాయి అందుకోసమే. ఇది శివయ్యకి ఎంతో ఇష్టమైన చెట్టు ఇది చూడండి. ఉమ్మెత్తు పూలు అంటే చాలా ఇష్టము. ఉమ్మెత్తు పూలు, ఉమ్మెత్తు కాయలన్నా కూడాను మనకి అరుణాచలంలో అయితే ఎక్కువ పెడతా ఉంటారు చూడండి దేవుడికి ఉమ్మెత్తు పూలు, ఉమ్మెత్తు కాయలు అంతానా. చూసారు కదా, ఇంటి దగ్గర ఉంటే ఈ చెట్టు చాలా మంచిదంట. ఈ కాయలతో మనము ఈ కార్తీక మాసంలో దీపాలు పెట్టామంటే మనకు చాలా మంచిది. మనకి ఇంట్లో ఎన్ని కష్టాలు ఉన్నా కూడా, ఎంత ఇబ్బందిగా ఉన్నా, బాధగా ఉన్నా మనకు మనశ్శాంతిగా మనకి బాగుంటుంది. ఈ నెలంతా కూడా మనము ఈ చెట్టు పూలు కానీ కాయలు కానీ తీసుకొని వెళ్ళేసి మనము దీపాలు పెట్టాము, దేవుడికి పూలు పెట్టామంటే మనకు చాలా మంచి జరుగుతుంది. ఎవరి దగ్గరైనా లేదంటే ఈ చెట్టు ఇవి ఇత్తనాలు ఉంటాయి కదా, ఎక్కడైనా కాసింటే అవి తీసుకొని పోయేసి ఊరికే వేస్తే చాలు, ఇంటి దగ్గర చాలా కాసేస్తాయి ఇవి. ఒక కొన్ని ఇత్తనాలు వేస్తే చాలు మనకి ఎన్ని కాయలు కావాలంటే అన్ని చెట్లు అయిపోతూ ఉంటాయి, బాగా మొలకలు వచ్చేస్తాయి. ఇది ఉంటే ఇంటి దగ్గర చాలా మంచిది, మనకి లక్ష్మీదేవి ఉన్నట్ల. ఇంకా ఈ మాసంలో వచ్చేసి మూడు రకాల కాయలతో మనము దీపాలు పెట్టామనుకోండి, మనకి ఎలాంటి కష్టాలైనా కూడా తగ్గిపోతాయి. ఆ మూడు రకాల కాయలు అంటే ఏంటో అనుకున్నారా? ఇవి వచ్చేసి ఒక నిమ్మకాయ వచ్చి, ఇంకా ఉసిరికాయలు, ఇంకా వచ్చేసి ఇవి ఉమ్మెత్తకాయలు, నల్ల ఉమ్మెత్తు ఉంటాయి కదా అవి, తెల్ల ఉమ్మెత్తు అయితే కాదు, ఇవి నల్ల ఉమ్మెత్తు ఉన్నాయి కదా అవి తీసేసుకొనేసి మనము నీట్గా అవి పీక్కొని వచ్చిన తర్వాత నీట్గా కడుక్కొనల్లా. కడిగిన తర్వాత ఇవి ఉసిరికాయలు చూడండి. ఉసిరికాయలు ఈ మాసంలో అయితే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి మనకి. మార్కెట్కి వెళ్తే గిన ఇవి దండిగా దొరుకుతూ ఉంటాయి. కేజీల లెక్క, కాలు కేజీ లెక్క అట్లా ఇస్తూ ఉంటారు. మనకి ఎన్ని కావాలన్నా తీసుకొచ్చుకోవచ్చు. పైనే లోపల దాకా కాకుండా లోపల ఇత్తనం ఉంటుంది కదా, పైనే దీన్ని ఇట్లా కండ తీసేసేయాల రౌండ్గా. ఎక్కువైతే దీన్ని తీయకూడదు. కండ తీసేస్తే మనకి దీపం పెట్టుకునేకైతే చాలా బాగుంటుంది చూడండి. దీంట్లో ఒత్తి దీపం, గుండొత్తి దీపం వెలిగించుకునేకి చాలా బాగుంటుంది. అమ్మవారి గుళ్ళకైనా శివయ్య గుడికైనా మనము దీంతో దీపం పెట్టినాం అనుకోండి చాలా మంచిది. ఇట్లా నీట్గా తీసేసేయండి. తీసిన తర్వాత ఇది లోపల గింజలు ఉంటుంది కదా, మనము నీట్గా చూసుకొని తీసుకోనల్లా. లోపల దాకా ఇది మనకి హోల్ పెట్టుకునే కాయలేదు, పైనే అట్లా సింపుల్గా అట్లా తీసేసుకోనల్లా. కొంచెం అట్లా వస్తుంది, ఒక లేయర్ అంతా వస్తుంది చూడండి, ఇట్లా కొద్దిగా వస్తుంది. దాన్ని చాకుతో నీట్గా ఇట్లా కట్ చేసేటప్పుడు చేతులకు తగిలించుకోకుండా చాకు నీట్గా కట్ చేసుకున్నల్లా, లేదంటే బాగా చూపుగా ఉండే చాకు అయితే చేతులకి కట్ అవుతాయి. అట్లా కాకుండా ఇట్లా నీట్గా తీసేసేయాల చూడండి. లోపల దాకా దిగుతుంది అనుకుంటారు, కాదు, ఇది ఇత్తనం ఉంటుంది, లోపల గింజ బాగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. పైననే ఇట్లా తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి ఈ కాలంలో అయితే ఇప్పుడు ఈ నెలలో కార్తీక మాసంలో ఏం కాయలతో దీపాలు పెట్టాలనేది చెప్పాను కదా. ఇవి ఉమ్మెత్తకాయలు. ఉమ్మెత్తకాయలు కూడా అంతే, పైన బుడుము ఉంటుంది కదా, బుడుము దగ్గర కొద్దిగా ఇట్లా కట్ చేసుకోనల్లా, రౌండ్గా కట్ చేసేసుకొనేస్తే అదే వచ్చేస్తుంది చూడండి. చూసారు కదా, ఇట్లా వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఇట్లా ఈ మాసంలో ఈ మూడు కాయలతో మనం దీపాలు పెట్టినాం అనుకో, మనకు చాలా మంచి జరుగుతుంది. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
ఎంత మంచి దొరుకుతుంది మనకు, బాగా ప్రశాంతత ఉంటుంది. మనశ్శాంతి లేకున్నా కూడా, ఇంట్లో ఏ బాధలు ఉన్నా కూడా మనకి ప్రశాంతత అనేది ఉంటుంది మనము ఈ కాయలతో దీపాలు పెట్టినామంటే. ఎందుకంటే శివయ్య మనకి తొందరగా మనం మొక్కేదిని వరం ఇచ్చేది శివయ్యే కదా. అందుకోసమే ఈ సోమవారం సోమవారం మాత్రమే వీటితో దీపాలు పెట్టాలా. సోమవారం గుడికి వెళ్తాం కదా పొద్దున్నే, అప్పుడు తీసుకొని వెళ్తే మనము దీపాలు అయితే పెట్టొచ్చు. చూడండి, పొద్దున్నే పీకేసుకొనేస్తే ఇంటి దగ్గర ఎక్కడన్నా మనకి లేదనుకోండి, బయట ఎక్కడన్నా చెట్లు ఉంటాయి కదా, అక్కడ ముందు రోజే తీసుకొని వచ్చేసి పెట్టేసుకొనేసి మనము తర్వాత పొద్దున్నే తీసుకొని వెళ్ళేసి ఇంట్లోనే తీసేసుకొని పోయి ఇట్లంతా నీట్గా క్లీన్ చేసుకొని పోయేసి ఇంట్లోనే అక్కడ పెట్టొచ్చు. రెడీ చేసేసుకొనేసి కార్తీక మాసం లాస్ట్ పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజైనా మనకి తర్వాత సోమవారం సోమవారం ఉంటుంది కదా కార్తీక మాసంలో, అప్పుడైనా ఇట్లా దేవుడి దగ్గర పెట్టేస్తున్నాం అనుకోండి, చాలా మంచి జరుగుతుంది. చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మన ఊరికే వీడియోలు చూస్తే కాదు, కానీ మనము వీడియో చూసిండేది అది ఫాలో అయితే కొంచెం మనకి నమ్మకం అనేది కుదురుతుంది. ఇది చేస్తే నిజం అవుతుందో లేదో అని చెప్పేసి మీరు మనసులో ఏదైనా అనుకొనేసి ఇట్లా చేయండి. ఇవి నిమ్మకాయలు కట్ చేసుకున్నాను కదా, రసం అంతా కూడా అంతా పిండేసేయాల. రసం పిండేసిన తర్వాత ఇవి ఇట్లా వచ్చినాయి కదా ఒప్పులు, ఇదైతే నీట్గా చూడండి ఇట్లా వచ్చేస్తున్నాయి. మీకు ఎన్ని కావాలో అన్నీ కూడా పెట్టొచ్చు, రెండే అని కాదు. ఇవి కూడా వచ్చేసి 5 దీపాలు పెడతారు, 9 దీపాలు, 11 అట్లా పెడతారు కదా, అట్లయినా పెట్టొచ్చు. మీకు ఎన్ని మీ ఇష్టం. మనం ఎక్కువ పిండి దీపాలతోనే పెడతా ఉంటాం కదా, అవి కాకుండా ఇవి ఈ మాసంలో అయితే చాలా దేవుడికి ఇష్టం ఇవి. ఇంకా దీపాలు నీట్గా కడుక్కొనేసేయాల. మనం వెలిగించింటాం కదా, ఆ దీపాలు అట్లే తీసుకొని పెట్టకూడదు. ఇవి నీట్గా కడుక్కొనేసిన తర్వాత ఈ దీపాల పైన పెట్టాలి. ఎందుకంటే ఇవి మనం వీటిని పెట్టేటప్పుడు ఇది ఉండదు కదా, ఇట్లా పడిపోతూ ఉంటాయి. అందుకే ఇట్లా దీపాలు తీసుకొనేసి కడుక్కొని తర్వాత ఆ దీపాలకు కూడా పసుపు కుంకుమ పెట్టాలి. చూడండి, పసుపు ఫస్ట్ పెట్టేసేయాల. ఈ మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, వాటికి కూడా పసుపు కుంకుమ పెట్టేసేయాల. చాలా మంచిదంటే మంచిది మనకి. ఏదైనా మనకి కష్టాలు ఉన్నా కూడా ఈ మాసంలో అయితే అనుకొని మనసులో మనము ఇప్పుడు ఈ నెలంతా ఎన్ని వారాలు వచ్చి ఉంటుందో అన్ని వారాలు గుడి దగ్గర పోయేసి శివయ్య దగ్గర మనం ఇట్లా దీపాలు వెలిగించినాం అనుకోండి, మనకి మంచి అనేది జరుగుతుంది. చూడండి, మనసులో అనుకొని ఇట్లా చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. వీటికి కూడా దీపాలు పసుపు కుంకుమకంతా పెట్టేసేయాలి. చూడండి, పసుపు కుంకుమ పెట్టేస్తే మనకి అవుట్కి కూడా పెట్టాల. ఇంకా కాయలు కట్ చేస్తున్నాం కదా, అవుట్లకి పెట్టేసేయాల దీపాలు. అవుట్కి పెట్టేసి మనము ఇట్లా ఏదైనా చేస్తే నిష్టగా చేయాల, మంచి ప్రశాంతతతో చేయాల. మనము ఇబ్బంది పడుతూ చేయకూడదు. ప్రశాంతతతో మనము చేసినాం అనుకోండి, మనకు దేవుడు కూడా మంచి చేస్తాడు. చూడండి, ఇట్లా చేయాల ఇది. మీరు కూడా ఈ మాసంలో ఎలా దీపాలు పెడతారో, ఎట్లా ఎట్లా పూజలు చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఇట్లా కాయలతో చేస్తాము, ఇట్లా దాంతో చేస్తాము అని చెప్పేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరు కూడాను. చూడండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కొక్క ఊర్ల సైడు ఒక్కొక్క రకము ఇట్లా పూజలు చేస్తుంటారు కదా, అందుకోసమనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి ఇట్లా నిమ్మకాయ ఒప్పులకి అన్నిటికి కూడా పసుపు కుంకుమ పెట్టేసేయాల. ఇట్లా పెట్టుకొనేస్తేనే మనకి కూడా బాగుండేది. చూడండి, ఇట్లా దీపాలకి ఎప్పుడైనా కానీ పసుపు కుంకుమ పెడితేనే అలంకరణ ఉండేది. మనకి పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమ అనేది ఖచ్చితంగా పెట్టాలనుకోండి, అందరూ పెడతారు. కానీ ఊరికే ఇట్లా పెట్టేయకూడదు ఈ కాయలకి అంతానే. ఇవి కాయలే కదా, దీపాలకు పెట్టినాము, ఇంకా వీటికి ఏం పర్వాలేదులే అని అనుకోకూడదు. ఆ కాయలే కదా మనము దీపాలు ఇప్పుడు పెట్టేది. ఇవంటే మంటి దీపాలు, ఇవి పర్లుకుంటాయని చెప్పేసి కింద పడిపోతాయని వాటికి సపోర్ట్ కోసం అవి పెడతా ఉన్నాం అంతే. అవే మనము చాలా ప్రత్యేకంగా పెట్టేది, అవుట్లకే పసుపు కుంకుమ పెట్టాల్సిండేది. ఇంకా నేను వచ్చేసి వీటికి మంటి దీపాలకి పెడతాను, ఈ కాయల దీపాలకి కూడా పెట్టేస్తా ఉన్నాము. ఇంకా ఇవి వచ్చేసి చూడండి, దీంట్లోకి పెట్టేసేయాల. ఇవి పసుపు కుంకుమ పెట్టినాం కదా, అవి మొట్టి దీపాల్లోకి పెట్టేసేయాల. పెట్టేసిన తర్వాత మనము ఇంకా వచ్చేసి ఇవి ఒత్తులు వస్తాయి కదా, పొడి ఒత్తులు వేయకూడదు మనం. పొడి ఒత్తులు వేస్తే బాగుండలేదు ఇవి దీపాలు వెలిగించేకి. ఇవి గెజ్జొత్తులు వస్తాయి కదా, గుండు ఒత్తులు, ఆ ఒత్తులు తీసేసుకొనేసి, లేవనుకోండి ఇంట్లోనే కొంచెం దూది తీసుకొనేసి న్యాచురల్గా ఇంట్లోనే చేసేసుకొనేయచ్చు మనమేనో. కొంచెం దూదితో ఇట్లంతా రౌండ్గా చేసేసుకొనేసి, ఇవి రౌండ్ ఒత్తులు అయితేనే బాగుండేది. పొడి ఒత్తులు వస్తాయి కదా, అవి అసలు బాగుండలేదు వెలిగే కూడా. ఇదైతే నూనె కొంచెం ఎక్కువే పీరుస్తుంది కదా, చాలాసేపు వెలుగుతాయి చూడండి. ఇట్లా నూనె ఎక్కువ ఉంటుంది ఇట్లా గుండొత్తుల్లో. ఇట్లా వేసేసుకొనేసేయాలి ఒక్కొక్క దాంట్లోకి ఒక్కొక్కటి. నేను ఒక్కొక్క 6 పెట్టినాను, ఒక కాయకు వచ్చి 2 దీపాలు పెట్టినాను చూడండి. నిమ్మకాయలు 2 దీపాలు ఉన్నాయి, ఇంకా ఇవి ఉమ్మెత్తువి 2 ఉన్నాయి. ఇవి ఇంకొచ్చేసి ఉసిరికాయల దీపాలు 2 ఉన్నాయి. అన్నిట్లాకి కూడా 6 ఒత్తులు వేస్తున్నాను. ఎక్కువ ఎక్కువ పెట్టొచ్చు, నేను మీకు చూపించాలని చెప్పేసి ఇన్ని మాత్రమే చూపిస్తాను, చెప్తాను చూడండి. ఇంకా ఎన్ని కావాలంటే 9 కావచ్చు, 11 కావచ్చు, అన్నీ పెట్టుకోవచ్చు మీరు అన్ని దీపాలును. ఈ మాసంలో ఎన్ని దీపాలు పెట్టి ఎంత పూజ చేస్తే అంత మనకు దేవుడు కాపాడతాడు. ఇవి దీపాలకి డైరెక్ట్ పోయకూడదు, మనము ఒత్తులు వేసినాం కదా అట్లా డైరెక్ట్ వేయకూడదు. ఒక బాక్స్లోకో ఏ దాంట్లోకో ఒక దాంట్లోకి వేసేసుకొనేసి ఈ ఒత్తులు తీసేసుకొనేసి మనము ఇట్లా ఇట్లా ముంచి ఆయిల్ పోసేసుకొనేసి ఇట్లా ఒక బౌల్లోకి తీసేసుకొని ఆయిల్లోకి ముంచి ముంచి దాంట్లోకి వేసేసుకున్నాను చూడండి. ఈ ఒత్తులు దాంట్లోకి వేసినాం అనుకోండి, అంత కాయలంతా చెల్లిపోతుంది, అక్కడంతా గలీజ్ అయిపోతుంది. ఆయిల్ దాంట్లో అస్సలు ములుగుదు, పోస్తే అంతా బయటకే వచ్చేస్తుంది. ఇట్లా చేస్తే ఒత్తులే నానతాయి కదా, దీపాలు కూడా గలీజ్ కాకోకుండా నీట్గా ఉంటుంది. ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. దీపాల నూనె పోయాల మనము, వేరే నూనె యావది వేయకూడదు. దీపాల నూనె వస్తాయి కదా, అవి మాత్రమే దేవుడి కోసం వాడతాము, అవి మాత్రమే వేయాల. ఇంకా కొబ్బరి నూనె, ఆముద నూనె ఇట్లాంటివన్నీ వేయకూడదు మనము. నెయ్యి ఉంటే ఇంకా మంచిది, నెయ్యితో వేయచ్చు. ఇప్పుడు నెయ్యి ఎక్కడ దొరుకుతుంది ఒరిజినల్ చెప్పండి.
పాలే అన్నీ డూప్లికేట్ వస్తూ ఉంటాయి. అందుకోసం ఇంకా మనం ఇదే చాలు దీపాల నూనెను. దీపాల నూనెతోనే వారం వారము మనం సోమవారం సోమవారం ఇట్లా వెలిగిస్తే చాలు. శివుని గుడి దగ్గరికి వెళ్ళేసి ఇట్లా వెలిగించల్ల మనం. చూడండి, దీపాలు ఈ మాసంలో ఖచ్చితంగా ఎవరైనా కానీ ఇట్లా చూసేసి ఇట్లా పెట్టినారనుకోండి మనము దీపాలు చాలా మంచిది చూడండి. ఇట్లా ఇంకా అరటాకులు ఉంటాయి కదా, అరటాకు తీసేసుకొనేసి దీపాలు కింద మాత్రం పెట్టకూడదు ఎప్పుడైనా కానీ. ఊరికే అరటాకు వేసేసి దానిపైన పూలైనా వేయచ్చు, లేదంటే బియ్యం అయినా వేయచ్చు. బియ్యం ఎప్పుడు వేయకూడదు అనుకోండి. బియ్యం వేయకోకుండా పూలు తీసుకొనేసి కొద్దిగా పూలు అట్లా వేసేసి ఇవన్నీ ఇట్లా పెట్టేసుకొనేసి మనము డైరెక్ట్గా అగ్గిపుల్ల ఇట్లా గీసి వెలిగించకూడదు. అగరవత్తులు ఉంటాయి కదా, అగరవత్తులకి ఇట్లా అంటించుకొనేసేసి వెలిగించాల చూడండి. లేదంటే ఇట్లా మనకి ఇది ఉంటుంది కదా కొవ్వొత్తి, అది కూడా వెలిగించుకొనవచ్చు. ఇట్లా దీపాలు ఇట్లా పెట్టినామనుకోండి చాలా మంచిది అవుతుంది చూడండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి ఊరికే ఉండేస్తుంటారు, లైక్ కొట్టండి. ఇంకా కొంతమంది వాళ్ళకంతా పోతుంది, మీరు లైక్ కొడితే గిన వేరే వాళ్ళకంతా ఇవి వీడియోలు పోతాయి. ఇట్లా లైక్ కొట్టినారు అనుకోండి చాలా బాగా అందరికీ కూడా తెలియకుండా విషయాలు తెలుస్తూ ఉంటాయి కదా. చూడండి, ఇట్లా రెడీ చేసుకొనేసేసి మనము ఇక్కడ దీపాలు రెడీ అయిపోయినాయి కదా చూడండి. ఇట్లా రెడీ చేసేసుకొనేసి మనము అక్కడ వెలిగించేస్తే వారు వారము ఇట్లా వెలిగించినాం అనుకోండి, తప్పకుండా ఈ టిప్ని ఫాలో అవ్వండి, మీకే తెలుస్తుంది. ఇంట్లో మనకు కష్టాలు ఉన్న, మనశ్శాంతి లేకుండా ఏదైనా గొడవలు ఉన్న ఇంట్లోన అన్నీ తగ్గిపోతాయి. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ కార్తీక మాసంలో ఇలా చేసినామంటే మనకు చాలా మంచి జరుగుతుంది. చూసారు కదా, ఇట్లా పెట్టేసేసి మనము దీపాలు వెలిగించాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇట్లా అన్నిటితో కూడా చేసి పెట్టేస్తే మనము కిందకి అరిటాకు తీసుకొని పోయి వేసేస్తే చాలా మంచిది. ఇంకా గుడి దగ్గర పెట్టినప్పుడు అరిటాకు వేసేసి దానిపైన పూలు వేసేసి పెట్టాలా. చూసారు కదా, ఈ కార్తీక మాసంలో ఇది ఇట్లా ఈ వీడియో వచ్చేసి చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసేయండి దీపాలు.